క్లాసెస్ చెప్పట్లేదు. ఇప్పుడు ఎన్ని మంది ప్రిన్సిపల్స్ వచ్చినా లేదు.
ఫీజు కట్టలేదని స్టాంప్ వేయట్లేదు.
అలా ఇంటర్నల్స్ కూడా వీళ్ళు ఫీజు తీసుకుంటున్నారు. ఎగ్జామ్స్ ఇంటర్నల్ కాలేజ్ వాళ్ళే పెట్టాలి కదా, వాళ్ళే తీసుకుంటున్నారు ఇంటర్నల్స్ కూడా.
కాలేజ్
ఇంటర్నల్స్ కూడా ఫీజు తీసుకుంటున్నారు.
సదుపాయాలు ఎలా ఉన్నాయి? కాలేజీలో సదుపాయాలు ఎలా ఉన్నాయి?
అస్సలు బాగాలేదు.
అసలు మాకు ఫ్యాకల్టీ లేదు. మేము కాలేజ్కి వచ్చి ఆడు ఇలా రిసెప్షన్ వెంట కూర్చొని క్లాసులు లేకుండా మేము ఉన్నాం, చాలా నెలలు ఉన్నాం. అలాగే ఉన్న ప్రిన్సిపల్స్ అన్ని తీయించేసారు ఇద్దరిని. మాకు ఇప్పుడు ప్రిన్సిపల్ లేరు, ఎవరు లేరు.
చెప్పండి, చెప్పమ్మా.
మాకు అడ్మిషన్ తో ఫిఫ్టీన్ సిక్స్టీ ఇయర్ కి సిక్స్టీ అన్నారు. జాయిన్ అయిన రోజు టూ మంత్స్ లో కాలేజ్ షిఫ్ట్ చేస్తామన్నారు, చేయలేదు. ఫ్యాకల్టీ లేరు. అందరూ అన్నారు కేజీహెచ్ నుంచి ప్రొఫెసర్స్ వస్తారు మీకు చెప్పడానికి, త్రీ డేస్ ఇక్కడ త్రీ డేస్ కేజీహెచ్ అన్నారు. అందరికి కేజీహెచ్ అయిపోయిన తర్వాత మమ్మల్ని తీసుకెళ్లారు. అక్కడ మమ్మల్ని అడుగుతున్నారు, వన్ వీక్ తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు కూడా మాకు సరిగ్గా ఏం చెప్పలేదు. అసలు మాకు అక్కడ ఏ క్లాసులు అవుతున్నాయో కూడా మాకు తెలియట్లేదు సార్.
ఇప్పుడు ఏ క్లా ఏ చదువుతున్నారు అసలు యాక్చువల్ మీది?
మీ బీపీటీ ఫస్ట్ ఇయర్ మాది, ఫస్ట్ బ్యాచ్ మాది college,
బీపీటీ ఫస్ట్ ఇయర్,
Medical batch first batch
first year మీ.
first batch మాది.
ఓకే.
మేము మాకు కౌన్సిలింగ్ లో కాలేజ్ చూపించింది, వచ్చాము, జాయిన్ అయ్యాం, అన్నీ ఉంటాయని చెప్పేసి జాయిన్ చేయించుకున్నాం, సర్టిఫికెట్లు తీసుకున్నాం, అన్నీ తీసుకున్నాం. కానీ ఇక్కడికి మేము జాయిన్ అయిన వెంటనే తెలిసింది ఏంటంటే మాకు ఫ్యాకల్టీ లేరు.
కేజీహెచ్ క్లాసులు లేవు.
క్లాసెస్ అది అవ్వట్లేదు రిజల్ట్.
సిక్స్ మంత్స్ అక్కడ, సిక్స్ మంత్స్ ఇక్కడ అని చెప్పారు.
ఇక్కడ అన్న అన్నారు, అసలు ఏం జరగట్లేదు.
ఏవి జరగట్లేదు.
వన్ వీక్ ప్రాక్టికల్స్ అని చెప్పేసి మమ్మల్ని పంపించారు అక్కడికి, అంతే. ఇంకా ఇక్కడ ఏం లేదు మాకు. అసలు ఏం చేయాలో ఏం
ప్రాక్టికల్ ఇయర్ మాత్రం వన్ వన్ వీకే తీసుకెళ్లారమ్మా.
కూడా వాళ్ళు పై పైన చెప్పేసి వదిలేయండి.
మీరు
వన్ వీక్ ప్రాక్టికల్స్ ఇంకా అవుతాయని చెప్పేసి అన్నారు. మాకు ఇక్కడ ఈ కాలేజీలో ఎఫిలియేషన్ అయిందో కూడా మాకు తెలియదు.
ఓకే, మీరు ఎన్నాళ్ళని జాయిన్ అయ్యి?
ఫిబ్రవరిలో జాయిన్ అయ్యాం, సిక్స్ మంత్స్ దాటేసి.
ఫిబ్రవరి అంటే సెవెన్ ఎయిట్ టెన్ మంత్స్ అవుతుంది ఇంచుమించుగా.
ఇంటర్నల్ ఒకటి జరిగింది.
రేపు మార్చి వస్తే మీకు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది.
ఆ, మార్చ్ ఫిబ్రవరి వస్తే one month one year కాబట్టి
one one year complete అయిపోతుంది అకాడమిక్.
చెల్లి, మీ కౌన్సిలింగ్
వాళ్ళకి డైలీ చెప్తామండి. వాళ్ళు కూడా అందరం కలిసి వస్తామని అంటున్నారు. కానీ ఒకవేళ వచ్చినా సరే అడ్మిషన్ ఫీజు ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకున్నారు. అప్పుడు అలాట్మెంట్ ఆర్డర్కి మేము పట్టుకుని వచ్చినప్పుడు ఫైవ్ థౌసండ్ పే చేసాం నెట్లో. అలాట్మెంట్ ఆర్డర్ పట్టుకుని టోటల్ సిక్స్టీ, ఇయర్కి సిక్స్టీ,
అంటే టోటల్ ఫీజు ఎంతమ్మా మీకు?
Plus admission fees fifteen.
admission fee seventy.
వేరే అడ్మిషన్ అవును.
తీసుకోలేదు. మళ్ళీ ఇంటర్నల్స్ కూడా వాళ్ళే డబ్బులు తీసుకున్నారు. ఏ కాలేజ్
ఒకవేళ కాలేజ్ ఏదైనా అడిగితే అన్ని కాలేజెస్ వేరు, మా కాలేజ్ వేరే అని
వాళ్ళు ప్రెస్టీజ్ ఎక్కువ అంటే హైగా చూపిస్తున్నారు. ఆ కాలేజ్ తో పోల్- పోల్చడం ఏంటి అని చెప్పేసి అంటున్నారు.
వేరు. ఈ అబ్బాయికి కూడా మీతో పా- ఈ అబ్బాయి మా క్లాస్ లో ఈ ఒక్క అబ్బాయి.
ఉమ్.
మేము సిక్స్టీన్ మెంబర్స్ స్టూడెంట్స్ మొత్తం మెంబర్స్ ఉంటారని చెప్పి జాయిన్ చేశారు.
ఫిఫ్టీ
ఫిఫ్టీకి ఫిఫ్టీ అయిపోయి ఇంకా ఒక్కడే ఉన్నది.
ఈ అబ్బాయి ఒక్కడే అంత ఎంత నిడదవోలు నుంచి వచ్చాడు ఈ అబ్బాయి.
డిమాండ్ చేసి మరి
ఒక్క అబ్బాయి మా క్లాస్ మొత్తం.
అవును.
మాకు అక్కడి నుంచి అడుగు
నీతో పాటు తోడున్నారని చెప్పేసి ఈ అబ్బాయిని జాయిన్ చేయించేశారు. ఇప్పుడు వచ్చి ఒక అబ్బాయి లేడు. ఈ అబ్బాయి ఒక్కడే ఉన్నాడు క్లాస్ లో.
క్లాస్ అవుతున్నాయమ్మా మీకు?
అవుతుంది. నార్మల్ గా అయితే సిలబస్
ఫ్యాకల్టీ కూడా ఇద్దరు ఉన్నారండి. వాళ్ళు కూడా మా ఫ్యూచర్ గురించి ఆలోచించి వాళ్ళు కూడా బీపీటీ చేసిన వాళ్ళే మా గురించి ఆలోచించి వాళ్ళు వెళ్ళిపోతే మాకంటూ వేరే
వాళ్ళు బీపీటీ చేసి వీళ్ళు ఉండరని చెప్పేసి
మా కోసం ఆలోచించి ఒక ప్రిన్సిపల్ వచ్చారు. ఆ ప్రిన్సిపల్ మా గురించి అడిగి క్వశ్చన్ చేస్తున్నారు. రిటర్న్ మా గురించి క్వశ్చన్ చేస్తుంటే అలా వచ్చిన తీసేస్తున్నారు. అలాగే తీసేస్తున్నారు. క్వశ్చన్ చేస్తే తీసేస్తున్నారు. అంటే వాళ్ళకి వ్యతిరేకంగా తీసేస్తున్నారు.
వాళ్ళు మెడికల్ లో వాళ్ళు చేశారు, వాళ్ళకి తెలుసు. వాళ్ళు వచ్చి చెప్తుంటే వీళ్ళు ఒప్పుకోవట్లేదు.
ఉమ్.
అంటే మాకు యూనివర్సిటీ ద్వారా
వీళ్ళకి అసలు మినిమం
ఈ కాలేజ్ కూడా
ఏ ఏవి గర్ల్స్ వాష్ వాష్రూమ్స్ లో ఒక్కటి రెండు, ఇంతమంది ఉన్నందుకు ఒకటి రెండు అంతే.
సరిగ్గా లేవు.
డోర్స్ కూడా ఉండవు, డోర్స్ కూడా ఉండవు, ఏమి లేవు.
మర్యాదగా తప్పితే మరి మీ మర్యాద చెప్పాల్సి వస్తుంది.
అక్కడ ఇంతమంది వెళ్ళడం కూడా ఉండదు. ఫ్యా- పాములు అవన్నీ వస్తాయి. మెడికల్ ఇక్కడ అగ్రికల్చర్ కాలేజ్లో మా మెడికల్ ఫీల్డ్
మెడికల్ ఫీల్డ్ ఎలా ఉంటుందో కూడా వీళ్ళకి తెలియదు.
కౌన్సిలింగ్కి కొంత ఫీజుతో దాన్ని త్రిబుల్ చేసి కడుతున్నాం మేము. అడ్మిషన్తో సహా అన్ని డబల్ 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 డబల్గా ఫీజు తీసేసుకుంటున్నాం.
ఇయర్కి ఎంత కట్టారమ్మా?
ఇప్పుడు మేము ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్ మేము, ఇంకెవ్వరు రాలేదు. నెక్స్ట్ మాకు ఇంకా మళ్ళీ వస్తారంట. ఆ వాళ్ళు మా లైఫ్
సరే, చెప్పమ్మా, దా, చెప్పు.